క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని పిల్లలపై దేవదూతల భద్రతా వ్యవస్థ. ప్రియమైన దేవుని వారలారా, భద్రత, సెక్యూరిటీ ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు? ఎవరైనా, దేశమైనా ఒక వ్యక్తి అయినా భద్రతను ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు అని అంటే ప్రాణాలను కాపాడుకోవడానికి, అంటే ప్రమాదం నుంచి తమ ప్రాణాలు కాపాడుకోవడానికి, అంటే రక్షణ కోసం ఈ యొక్క భద్రత అన్నది ఏర్పాటు చేసుకుంటారు. ఈ విధంగా ప్రతి దేశం కూడా వారి యొక్క ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా భద్రతా వ్యవస్థను అన్నదాన్ని ఏర్పాటు చేసుకుంటారు. మన దేశంలో అయితే మూడంచెల భద్రతా వ్యవస్థ అన్నది ఉంది. ఒకటి ఆర్మీ అయితే, రెండోది ఎయిర్ ఫోర్స్, మూడోది నేవీ. ఈ విధంగా మూడు రకాల భద్రతా వ్యవస్థ అనగా దేశ ప్రజలను శత్రువుల బారి నుంచి కాపాడడానికి, వారి ప్రాణాలకు రక్షణనివ్వడానికి ప్రభుత్వాలు అన్నవి ప్రతి దేశ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తుంది. ఆర్మీ అన్నది ఏమంటే దేశ భూభాగాలు అనగా దేశాల మధ్య సరిహద్దులు ఉన్నాయనుకోండి, అక్కడ మరి సరిహద్దు గస్తీ దళంగా ఈ ఆర్మీ వ్యవస్థ పనిచేస్తుంది. ఉదాహరణకి పాకిస్తాన్ చైనా బార్డర్ దగ్గర మరి ఎప్పుడు కూడా సైనికులు కాపలా కాస్తూ ఉంటారు, అవతల నుంచి శత్రువులు మన దేశంలో చొరబడకుండా. అలాగే మరి ఈ నేవీ అన్నది సముద్రాలపైన గస్తీ దళం కాస్తా గస్తీ కాస్తూ ఉంటారు. ఎందుకంటే సముద్రాల గుండా కూడా దేశంలోకి శత్రువులు ప్రవేశించే అవకాశం ఉంది కనుక మరి ఆ సముద్రం గుండా కూడా పర్యవేక్షణ లేదా నిరంతర నిఘా అన్నది పెడతా పెట్టడానికి ఈ నేవీ దళాన్ని ఏర్పాటు చేస్తారు. అలాగే మరి ఆకాశం గుండా కూడా వచ్చి దేశంలోకి చొరబడే అవకాశం ఉంది, ప్రజల ప్రాణాలకు ముప్పు చేసే అవకాశం ఉందని చెప్పి ఎయిర్ ఫోర్స్ కూడా అనగా ఆకాశంలో కూడా భద్రత అనేది, అంటే ఈ రకంగా మూడు రకాలుగా దేశ ప్రజలను కాపాడడానికి ఎన్నో వేల రూపాయలు, కోట్ల రూపాయలు వెచ్చించి ఈ యొక్క భద్రతను ప్రభుత్వాలు పర్యవేక్షిస్తూ ఉన్నాయి. అయితే ఇంత భద్రత ఏర్పాటు చేసినా కానీ ఈరోజు దేశ ప్రజలకు రక్షణ ఉందా అంటే లేదని చెప్పవచ్చు. ఉదాహరణకి మొన్న నిన్నగాక మొన్న జరిగిన పహల్గామ్ అటాక్ కానీ, అలాగే ముంబై తాజ్ హోటల్పై జరిగినటువంటి ఉగ్రవాద దాడులు కానీ, అంటే రక్షణ శక్తి మేరకు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ఈరోజు ప్రభుత్వాల ప్రయత్నం కూడా కొన్నిసార్లు విఫలమవుతూ ఉంది. అంటే ఇదంతా మీకు ఎందుకు చెబుతున్నాను అని అంటే రక్షణ, భద్రత అన్నది ఆ దేశ ప్రజల, ఆ దేశ పౌరుల ప్రాణాలు కాపాడడం ప్రభుత్వాల బాధ్యత కనుక అందరి రక్షణ కోసం ఈ భద్రత అన్నది ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ మరొక విషయాన్ని కూడా గమనించాలి. ఏంటంటే దేశంలో ఉన్నటువంటి పౌరులందరి ప్రాణాలు కాపాడడానికి మరి ప్రభుత్వాలు ఈ మూడంచెల భద్రత వ్యవస్థ ఏర్పాటు చేస్తే ఆ దేశాన్ని పరిపాలించే నాయకుల కోసం మరలా ప్రత్యేక భద్రత అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదాహరణకి ప్రైమ్ మినిస్టర్ గారు కానీ, చీఫ్ మినిస్టర్ గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలకు కానీ ప్రత్యేకమైన భద్రత ఉంటుంది. ఎందుకంటే వారు స్పెషల్ కనుక, అనగా ఈ నూట నలభై కోట్ల మంది ప్రజల్లో వారు ప్రత్యేకంగా ఉన్నవారు కనుక వారికి మరలా స్పెషల్ భద్రత, అందుకే వీరిని వివిఐపీలు అంటారు. వారికి మరలా ప్రత్యేకమైన భద్రత ఉంటుంది. ముఖ్యమంత్రి గారికి అయితే ఒక రకమైన భద్రత, ప్రైమ్ మినిస్టర్కి అయితే ఇంకొక రకమైన భద్రత, ఎమ్మెల్యేలకు అయితే ఇంకొక రకమైన భద్రత. అంటే సాధారణ పౌరుల కంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి భద్రతలు అన్నవి ప్రభుత్వాలు మరల ప్రత్యేకమైన వ్యక్తులకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దేవుడు కూడా మన భద్రత గురించి ఆలోచించాడా అంటే ఆలోచించాడు. అందుకే ఈరోజు చూడండి, దేవుడు భూమిని భద్రంగా తిప్పుచున్నాడు కనుకనే ఈరోజు మనం భూమి మీద ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నాం. భూమి అన్నది తన కక్షలో తాను గుండ్రంగా తిరుగుతూ ఉంది సూర్యుని చుట్టూ. మరి ఆ విధంగా తన కక్షలో అది అంత చక్కగా మరి ఏమాత్రం రాంగ్ వేలో వెళ్ళకుండా తన కక్షలో తాను అలా తిరుగుతూ ఉందంటే దానికి కారణం దేవుడే. ఈరోజు ప్రకృతిలో అనగా ముఖ్యంగా అంతరిక్షంలో ఎన్నో గ్రహశకలాలు అన్నవి మరి గాలిలో తిరుగుతూ ఉంటాయి. అంతరిక్షంలో ఉన్నటువంటి ఆ గ్రహశకలాలు కొన్నిసార్లు భూమి వైపుకు దూసుకొస్తూ ఉంటాయి. అలా దూసుకొచ్చినటువంటి ఆ గ్రహశకలాలు భూమి ఉపరితలంలోకి అనగా భూ వాతావరణంలోకి ప్రవేశించగానే అవి ఒక్కసారిగా మండిపోయి గాలిలో కలిసిపోతాయి, పేలిపోతాయి, భూమిని ఢీ ఢీకొట్టకుండా. ఒకవేళ అది కనుక భూమిని ఢీకొడితే ప్రపంచంలో చాలా వరకు జీవరాశులు, మనుషులు చనిపోయే అవకాశం ఉంది. మరి అలా భూమి వాతావరణంలోకి ప్రవేశించగానే అది అలా పేలిపోతుంది, అలా మండిపోతుంది అంటే దానికి కూడా కారణం ఏంటంటే దేవుడు ఏర్పాటు చేసిన భద్రత. సూర్యుని నుండి వచ్చినట్టు వచ్చేటటువంటి యువి రేస్ ఉంటాయి, అతి నీ అతి నీల లోహిత కిరణాలు. ఈ యొక్క డైరె సూర్యుని యొక్క కిరణాలు కనుక డైరెక్ట్గా భూమి మీద పడ్డాయి అనుకోండి, అవి మనుషుల మీద కనుక పడితే అనేకమైన చర్మ క్యాన్సర్, అలాగే వివిధ రకాలైనటువంటి చర్మ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దేవుడు ఏం చేశాడు, ఓజోను పొర అన్నది ఒకటి దానిని ఏర్పాటు చేసి ఆ సూర్యకిరణాలు మనకు డైరెక్ట్గా పడకుండా వాటిని ఫిల్టర్ చేసి భూమి మీదకి పంపిస్తూ ఉన్నాడు. అంటే ఆ యువి రేస్ అన్నవి డైరెక్ట్గా మన మీద పడకుండా ఆయన గొడుగులాగా మనకు రక్షణ ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు, తన పిల్లలందరి కోసం కూడా రక్షణ ఇస్తూ ఉన్నాడు. అయితే ఇందులో ఒక ప్రభుత్వం అయితే ఏ విధంగా అయితే ప్రజలందరి కోసం రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసిందో, అందులో మరి ఆ ప్రజలకు రక్షణ కల్పించే ఆ ప్రభుత్వంలో ముఖ్య పాత్రలో ఉన్నటువంటి వివిఐపీలు అన్నవారు ఉంటారు. వారికి ఏం చేస్తుంది, సపరేటు, మరలా వారికి సపరేటు భద్రత అన్నది ఉంటుంది. అలాగే దేవుడు కూడా అందరికీ భద్రతని ఇస్తూనే దేవుని పిల్లలుగా బ్రతుకుతున్న వారికి, ఏమంటే అలాగంటే అందరు దేవుని పిల్లలే కదంటే అందరు దేవుని పిల్లలే, కాకపోతే కాలక్రమేణా ఆ దేవుని పిల్లలు కాస్త దయ్యం పిల్లలుగా మారారు. అందుకే యేసుక్రీస్తు వారు కానొక సందర్భంలో పరిసయ్యులను ఉద్దేశించి అంటాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు మీరు నెరవేర్చగోరుచున్నారు అని అంటాడు. అంటే దేవుని పిల్లలు కాస్త ఏమైపోయారు, కాలక్రమేణా కాలక్రమేణా దేవుని లక్షణాలు బొత్తిగా విడిచిపెట్టేసి అపవాది పిల్లలుగా మారిపోయారు, అనగా దయ్యపు పిల్లలుగా మారి. ఆయన ఏమన్నాడంటే మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు. అంటే దేవుని పిల్లలు అందరూ దేవుని పిల్లలు అయినప్పటికీ అందరూ దేవుని పిల్లలు కాదు. ఆత్మను పంచుకొని పుట్టినప్పటికీ దేవుని లక్షణాలు కలిగిన వారిగా అందరూ లేరు. అందుకోసమే దేవుడు అందరికీ ఇచ్చే రక్షణ ఈ ఓజోన్ పొర కానీ, ఆ గ్రహ శకలాలు కానీ, భూమిని ఢీకొట్టకుండా కాపాడడం కానీ, అలాగే మరి భూమి భద్రంగా మరి తన కక్షలో తాను తిప్పడం కానీ, ఇవి ప్రజలందరి కోసం ఇచ్చే భద్రత అయితే, అందులో తన కోసం బ్రతికే వారికి మరలా ప్రత్యేకమైన భద్రత అనేది దేవుడు ఇస్తూ ఉంటాడు, ఇస్తాడు. ఎవరు వారు అంటే దేవుని పిల్లలు. ఇంతకు దేవుని పిల్లలు అంటే ఏం చెప్పింది బైబిలు? దేవుని ఆత్మ చేత ఎందరైతే నడిపించబడతారో వారందరూ కూడా దేవుని పిల్లలు అన్నాడు. అంటే దేవుని ఆత్మ చేత నడిపించబడేవారు. ఇంతకు దేవుని ఆత్మ చేత నడిపించబడేవారు ఎవరు అన్నప్పుడు, మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందిడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరం పొందుదురు అని అంటాడు. అంటే పరిశుద్ధాత్మ అనే వరం ఎవరిలో అయితే ఎవరైతే పొందుకొని ఉంటారో ఆ పరిశుద్ధాత్మ వరం పొందుకున్న వారు ఎవరు అన్నప్పుడు మారు మనస్సు పొంది పాప క్షమాపణ కోసం బాప్తిస్మం పొందినవారు. అనగా యేసు రక్తము చేత తమ పాపాలు కడుగుకొని పరిశుద్ధాత్మ అనే వరం పొందినటువంటి దేవుని పిల్లలు. వీరు దేవుని ఆత్మ చేత నడిపించబడతారు. అనగా దేవుని కోసం బ్రతికేవారు, దేవుని పనుల కోసం ఆలోచించేవారు, దేవుని ధ్యానములో ఎల్లప్పుడూ దివారాత్రములు దేవుని వాక్యమందు బ్రతుకువారు, దేవుని మాటలకు లోబడువారు, ఇహలోక మాలిన్యాన్ని తమకు అంటించుకోకుండా నీతిగా పరిశుద్ధులుగా బ్రతికేవారు. వీరు దేవుని పిల్లలు. ఈ దేవుని పిల్లలకట ఆయన ప్రత్యేకమైన భద్రత ఇస్తాడు. అందరికిచ్చే భద్రత అది సాధారణమైన భద్రత అయితే, మరలా అందులో తన కోసం బ్రతికే వారికి ఇచ్చే వీరు వివిఐపీలు అనొచ్చు, వెరీ వెరీ స్పెషల్ పర్సన్స్ దేవునికి, వాళ్లకు ప్రత్యేకమైన భద్రత ఇస్తాడట. ఎక్కడుంది ఆ మాట అన్నప్పుడు చూడండి ప్రియులారా, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం, ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీప తృణీకరింపకుండా చూచుకొనుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. దేవుడు ఇక్కడ రాయిస్తున్న మాట ఏంటంటే, ఈ చిన్నవారిలో ఎవరు? ఈ చిన్నవారంటే ఎవరు? దేవుని పిల్లలు. చిన్నవారు అనగానే చిన్న పిల్లలు అనుకోకండి, దేవుని కోసం బ్రతికే వారి గురించి ఆయన అంటున్నాడు. పై సందర్భాన్ని మరి పద్దెనిమిదవ అధ్యాయం పైన చదువుకుంటూ వస్తే మీకు అర్థమవుతుంది. దేవుని కోసం బ్రతికేవారు దేవుని పిల్లలు. ఏమండి, లోకంలో అంటారు కదా, ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అన్నట్టుగా. ఈరోజు మనకు డెబ్బై ఎనభై ఏళ్ళు ముసలి ప్రాయంలో వచ్చిన ఆ కన్న తండ్రికి మాత్రం మనం పిల్లలమే. అందుకే ఆయన అన్నాడు, ఈ చిన్నవారిలో ఎవరు ఆ చిన్నవారు? దేవుని పిల్లలు. వీరినట ఒకనినైనను తృణీకరింపకుండా చూసుకోండి, వారికి ఇబ్బంది కలగకుండా చూసుకోండి, వాళ్ళని తృణీకరించకండి. ఎందుకు ఎందుకు వారికి ఇబ్బంది కలిగించొద్దు, వారిని ఎందుకు తృణీకరించొద్దు అని అంటే, వీరి దూతలు అనే మాట రాయబడింది చూడండి. ఎవరి దూతలు? ఆ చిన్నవారి దూతలు. ఆ చిన్నవారు ఎవరు? దేవుని పిల్లలు, దేవుని ఆత్మచేత నడిపించబడేవారు. వారి దూతలట ఎక్కడున్నాయట? పరలోకమందు ఉన్నాయట. ఏమండి, నిజానికి దూతలు చేసిన దూతల్ని చేసింది ఎవరు? కన్న తండ్రి. ఆ కన్న తండ్రి చేసిన ఆ దూతలు ఎవరి దూతలని దేవుడు అంటున్నాడంటే వీరి దూతలు, అనగా దేవుని పిల్లలకు సంబంధించినటువంటి దూతలు. అంటే దేవుని పిల్లలకు సంబంధించిన దూతలు పరలోకమందు ఉన్నాయా? అవును. ఎందుకు అక్కడ ఎందుకు ఉన్నాయి? అక్కడ ఉండి ఏం చేస్తున్నాయట? మరలా పరలోకమందు ఎల్లప్పుడూ నా తండ్రి ముఖమును చూస్తూ ఉన్నాయి. తండ్రి ముఖాన్ని అలా చూస్తూ ఉన్నారట, చూస్తూ ఉన్నారట. ఏమండి, పరలోకమందు మన దూతలు తండ్రి ముఖమును చూస్తూ ఉండడం ఏంటి అని, వారు మన దూతలేంటి అనగా దేవుని పిల్లల దూతలేంటి అని అన్నప్పుడు ఏమండి, దేవుడు దూతలను చేశాడు. ఎందుకు చేశాడో మీకు తెలుసు. హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయంలో రాయబడిన ప్రకారం వీరు రక్షణ అను స్వాస్థ్యం పొందబో వారికి సేవ చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కాదా, పరిచారం చేయుటకై పంపబడిన ఆత్మలు కారా అని దేవదూతల గురించి రాయబడింది. అంటే పరిచారము చేయడానికి ఎవరికి? రక్షణ అనే స్వాస్థ్యం పొందబోవారు. ఎంతకు ఎవరు ఎవరు ఈ రక్షణ అనే స్వాస్థ్యం పొందబోవారు అంటే దేవుని కోసం బ్రతికేవారు, బాప్తిస్మం పొందినవారు, పరిశుద్ధులుగా బ్రతుకుతున్నవారు, దేవుని పనుల కోసం ఆలోచించేవారు. వీళ్ళకి రక్షణ అనే స్వాస్థ్యాన్ని దేవుడు ఇస్తాడు. వారికి సేవ చేయడానికి పరలోకంలో దూతల్ని దేవుడు ఉంచాడట. వారు దేవుని ముఖాన్ని చూస్తూ ఉన్నారట. ఎందుకంటే ఎప్పుడు నీకు ప్రమాదం వచ్చినా దేవుడు అలా ఆజ్ఞాపించగానే వెంటనే నిన్ను కాపాడడానికి. ఏమండి, ఏదైనా చెప్పేటప్పుడు బోధకులు కానీ అలాగే ఉపాధ్యాయులు కానీ ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు ఏమంటారంటే, ఇలా చూడండి, నా వైపు చూడండి, నా ముఖం చూడండి, ఇటువైపు చూడండి, కిందికి చూస్తూ ఉన్నారు అనుకోండి, ఇటు నా వైపు చూడండి అని అంటారు. ఎందుకంటే చెప్పేటప్పుడు వినాలి. అలా చూస్తూ ఉన్నారంటే మీరు అలర్ట్గా నేను ఏది చెప్పినా మీరు వెంటనే రిసీవ్ చేసుకోవాలని చెప్పి ఇటువైపు చూడండి అని అంటారు. దేవుని ముఖాన్ని కూడా అవి ఎందుకు చూస్తున్నాయనంటే దేవుడు ఎప్పుడు ఏది ఆజ్ఞాపించినా వెంటనే చేయడానికి అవి సిద్ధంగా ఉన్నాయట. ఎవరికి? దేవుని పిల్లలైన వారిని కాపాడటానికి. అందుకే కీర్తనల గ్రంథంలో దేవుడు రాయించిన మాట, నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఎవరి గురించి? దేవుని పిల్లలైన వారికి దేవుడిస్తున్నటువంటి భరోసా. నాయన నీకు ఏ అపాయం రాదు, ఏ తెగులు నీ గుడారాన్ని కూడా సమీపించదు. ఎందుకట? నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఆయన ముఖాన్ని ఎందుకు చూస్తున్నాయంటే చెప్పా. అందుకే దేవుడట నీవు మార్గమున ఎక్కడో వెళ్తా ఉన్నావు, ప్రయాణమై దేవుని పనికి వెళ్తా ఉన్నావు. ఆ మార్గ మధ్యంలో నీకు కొద్ది దూరం వెళితే ప్ర యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉందనుకోండి. ఇప్పుడు దేవుడు ముందుగానే అలర్ట్ చేస్తాడు దేవదూతలకి, ఏంటంటే అక్కడ నా కుమారుడికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది, మీరు వెంటనే వెళ్ళి కాపాడాలి. చూడండి అంటాడు, తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను ఎత్తి రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. ఎక్కడెత్తి పట్టుకుంటారట? చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. అంటే నీకు ఏ ప్రమాదం జరగకుండా. ఏమండి, అంటే దేవదూతలు దేవుని పిల్లలపై దేవుడు ఎంత భద్రత ఇచ్చాడు చూడండి. దేవదూతల భద్రత వ్యవస్థ ఎంత పటిష్టంగా ఏర్పాటు చేశాడు చూడండి. అందుకే కొన్నిసార్లు ఒక్కసారి మీ మీరు ప్రాణాపాయాల నుంచి, వివిధ ప్రమాదాల నుంచి బయటపడిన సందర్భాలు మీరు ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోండి. ఎన్నో సందర్భాలు త్రుటిలో మీరు ఏదో ఒక సందర్భంలో ప్రమాదం నుంచి బయటపడే ఉంటారు.
అలా మీరు బయటపడ్డారు అని అంటే దానికి కారణం అదేదో మీరు అదృష్టం అని అనుకోకండి. అది మన అదృష్టం అండి, ప్రమాదం నుంచి బయటపడ్డాడండి అని మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ అది అదృష్టం కాదు, దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించాడు ఇంకా నీవు ఆ ప్రమాదంలో వెళ్ళిపోకూడదని. అక్కడ దేవదూతలు అనగా దేవుడు కాపాడాలి అని అనుకుంటే ఏ ప్రమాదంలో నుంచైనా నువ్వు బయటపడతావు. ఎందుకు అది అన్నప్పుడు దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను కాపాడుతూ ఉన్నాడు అంటే దేవుడిస్తున్న భద్రత అది. ఉదా చూడండి ప్రియులారా, ఆనాడు భక్తులను కూడా మీరు ఆలోచించండి. ఏమండి, ఉదాహరణకి దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి నుంచి కనుక మనం పదహారవ వచనం వరకు కనుక చూడగలిగితే ఇక్కడ బ్రీఫ్గా మీకు చెప్తాను ప్రియులారా. ఇక్కడ మీకు తెలుసు షద్రక్, మేషక్, అబేద్నెగో ఈ ముగ్గురు కూడా ఏమండి, ఈ ముగ్గురు కూడా దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్నటువంటి దేవుని పిల్లలు. అనగా బబులోను సామ్రాజ్యానికి కొనిపోబడినప్పటికీ, అన్యుల దేశంలో నివసిస్తున్నప్పటికీ తమ దేవుణ్ణి విడవనటువంటి భక్తులు. మరి ఈ షద్రక్, మేషక్, అబేద్నెగోలు మరి అక్కడ నివసిస్తూ ఉన్న తరుణంలో రాజైనటువంటి ఏమండి నెబుకద్నెజరు ఒక బంగారు ప్రతిమ చేయించి దురా అనే ఒక మైదానంలో మరి దానిని ప్రతిష్ఠించాడు. అంటే అక్కడ నిలవబెట్టి ఒక ప్రతిష్ఠిత కార్యక్రమాన్ని దే ఆయన రాజుగారు ఏర్పాటు చేశారు. ఆ ప్రతిష్ఠిత కార్యక్రమంలో మరి ఏం చెప్తున్నారు చూడండి, నాలుగవ వచనం. ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడువారులారా, మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఏమనగా, బాక, పిల్లంగ్రోవి, పెద్ద వీణే, సుంఫోనియా, వీణే, విపంచక స విపంచిక సకల విధములకు వాద్యములు వాద్యధ్వనులు మీకు వినబడినప్పుడు రాజగు నెబుకద్నెజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి. నమస్కరించని వాడి ఓడవాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును అని చెప్పాడు. అంటే ఈ విధంగా వాయిద్యాలు ఎప్పుడైతే మోగుతాయో అలా మోగగానే మీరేం చేయాలి, దేశంలో ఉన్నటువంటి సకల జనులు కూడా సాగిలపడి ఆ విగ్రహానికి నమస్కరించాలి అని ఒక చాటింపు చేశాడు, ఒక చట్టాన్ని చేశాడు. కానీ దానికి మరి ఈ ముగ్గురు కూడా నమస్కరించలేదు. నమస్కరించకపోయేసరికి కొంతమంది మరి యూదుల మీద కక్షతో రగిలిపోతున్నటువంటి వారు కొండెములు చెప్పడం జరుగుతుంది. ఏమని చెబుతారు వాళ్ళు అన్నప్పుడు, రాజా, తాము షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశంలోనే రాచకార్యములు విచారించుటకు నియమించితిరి. ఎందుకంటే గొప్ప స్థాయిలోనే ఉన్నారు. అయితే ఆ మనుష్యులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించటలేదు, తమరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు అని అన్నారు అనమాట. అంటే మీరేమో ఇంతగా మరి ఇంత పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేసి, విగ్రహ ప్రతిష్టను ఏర్పాటు చేసి, ఇంత వీణులు, వాయిద్యాలు, విపంచికలు పెట్టి మీరు ఇంతగా గ్రాండ్గా చేస్తూ ఉంటే మీ యొక్క ఆజ్ఞకు, మీరిచ్చిన ఆర్డర్కి ఈ ముగ్గురు వ్యక్తులు మరి లోబడడం లేదు, వాళ్ళు నమస్కరించడం లేదు అని చెప్పగానే రాజుగారికి బహుగా కోపం వచ్చేసింది. వెంటనే పిలిపించాడు. పిలిపించి సంగతి అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళు ఏమంటున్నారో చూడండి ప్రియులారా. షద్రకును మేషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు. వాహా, ఏమి ధైర్యం అండి. రాజును ఏమంటున్నారు పేరు పెట్టి, రాజైన నెబుకద్నెజరు, నువ్వు ఇలా అడుగుతున్నావు కానీ నీకు సమాధానం చెప్పాల్సినటువంటి చింత, భయము, ఆ బాధ మాకు ఎంత మాత్రము లేదు. ఏమండి, ఆ రోజు రాజరికపు కా పాలనలో ఉన్నటువంటి ఆ కాలంలో ఏమంటే స్వేచ్ఛ, రాజులను విమర్శించి ఈరోజు ప్రభుత్వాలను విమర్శించినంత సులువుగా ఆ రోజు విమర్శించే అవకాశం లేదు. రాజుకు తిరగబడితే తల నరికేయడమే. అంటే ఒక రకమైనటువంటి నిరంకుశత్వపు పాలన ఆ రోజు ఉండేది. అలాంటి సందర్భంలో కూడా ఏమంటే ప్రపంచాన్ని పాలిస్తున్న చక్రవర్తి ఆయన, అలాంటి రాజు ముందర కూడా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారు చూడండి. నీకు సమాధానం చెప్పాల్సినటువంటి ఆ చింత మాకు లేదయ్యా అని అంటూ, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున నుండకు పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఇది విశ్వాసం, నమ్మకం. ఏమండి ఈరోజు ఏమండి మీ ఇప్పుడు జరుగుతున్నటువంటి దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ జరుగుతున్నటువంటి పరిస్థితులను కనుక మీరు ఆలోచిస్తే ఈరోజు మనం స్వేచ్ఛగా సువార్త ప్రకటించే అవకాశం కూడా లేకుండా పోతుంది. ఇప్పటికే చాలామంది మరి భయపడిపోయి నోర్లు మూసుకున్నారు చాలామంది. అంటే మామూలుగా ఈ రకంగా ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లోనే మామూలుగా ఇంకా వారు అనుకున్నటువంటి లక్ష్యం ఇంకా నెరవేరలేదు, ఇప్పుడు అమలవుతుంది. అంటే ఈరోజు పరిపాలిస్తున్నటువంటి పరిపాలకుల రహస్య ఎజెండా అన్నది ఇప్పుడు అమలవుతూ ఉంది, ఇంకా పూర్తిగా అమలు చేయలేదు. ఇంకా పూర్తిగా అమలు చేస్తే ఇంకా భయంకరమైన గడ్డు పరిస్థితులు రావచ్చు. అంటే ఈ పరిస్థితుల్లోనే చాలామంది మనం భయపడిపోతూ ఉంటాం. ఏమంటే ఈరోజు మీ దగ్గరికి వచ్చేసి మీరు ఎస్సీలుగా ఉండి క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తే మీ రిజర్వేషన్ తీసేస్తాం, మీకు రేషన్ ఇయ్యం, మీకు పింఛన్లు ఇయ్యం అన్నారనుకోండి. ఈరోజు ఎంతమంది ధైర్యంగా నిలబడి మేము క్రైస్తవులము, మేము అయినా దేవుడిని నమ్ముతామని ఎంతమంది చెప్పగలరు చెప్పండి? చెప్పలేం కదా. ఏమండి అంటే ఈరోజు భయపడిపోతాం. ఏదైనా మీరు ఒకవేళ సువార్త ప్రకటిస్తే మిమ్మల్ని జైల్లో వేస్తాం, లేకపోతే మీ తలలు కొట్టించేస్తాం అని ఈ భయంకరమైన చట్టాలే కనుక తెచ్చారనుకోండి, ఈరోజు మనము ఎంతమంది ధైర్యంగా దేవుని కోసం నిలబడగలమో ఒకసారి ఆలోచించండి. కానీ ఆనాడున్నటువంటి ఆ గడ్డు పరిస్థితుల్లో కూడా ఈ భక్తులు ఎంత చక్కగా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారు చూడండి. మేము భయపడమయ్యా, మా దేవుడు మమ్మల్ని కాపాడడానికి సమర్థుడు, ఒకవేళ కాపాడకపోయినా పర్వాలేదు కానీ మేము మాత్రం నమస్కరించనే నమస్కరించము అనేసరికి రాజుగారికి తలగొట్టేసినట్టయింది. ఎందుకంటే రాజు ముందర మాట్లాడడానికే భయపడేటోళ్ళు అంత ధైర్యంగా మరి సమాధానం ఇచ్చేసరికి ఆయనకు ఏమంటే కొంచెం ఇన్సల్ట్గా అనిపించింది. అనిపించి ఏం చేశాడంటే ఇరవై రెండో వచనం, రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి గలదైనందున నువ్వు షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరి వేసిన ఆ మనుష్యులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చనిపోయి. వెంటనే అప్పటి వరకు ఒక సాధారణంగా మండిస్తున్నటువంటి అగ్నిగుండం ఇలా వీరు ఎదురు మాట్లాడేసరికి ఇంకా దాన్ని ఎక్కువగా మండింపజేశాడు. అంటే ఇంకా దాన్ని దాని యొక్క వేడి, దాని యొక్క తీవ్రతను పెంచేశాడు. ఎంత పెంచాడంటే వీళ్ళను విసిరివేయడానికి వెళ్ళినటువంటి బలాఢ్యులైన మనుషులు ఆ వేడికి, ఆ మంటలకే దూరం నుంచే అలా విసిరేసేసరికి వీళ్ళు కాలిపోయారట, బూడిద బూడిద అయిపోయారట. అంటే ఎంత వేడి ఉండొచ్చు చూడండి, అంత వేడిలో విసిరేశారు. విసిరేసిన తర్వాత కొద్దిసేపటికి అలా చూస్తే, దగ్గరికి వెళ్ళి చూస్తే ఏమైంది చూడండి, ఇరవై ఐదు వచనం. అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి ఏ హానియు కలగలేదు, నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలినది అని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. ఎంతమందిని అని మంత్రులను అడుగుతున్నాడు. అడిగితే వాళ్ళు, అయ్యా ముగ్గురే, మరి నాకేంటి నలుగురు కనిపిస్తూ ఉన్నారు, అందులో ఎవడు కూడా కాలిపోవడం లేదేంటి, దాంట్లో సంచరిస్తు అగ్నిలో సంచరిస్తున్నారు, కానీ ఏ హాని వారికి కలగట్లేదట, నాలుగో వాడు మాత్రం దేవతల రూపంలాగా కనిపిస్తుంది అని అనేసరికి ఏమండి, ఇరవై ఆరో వచనం. అంతట నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి షద్రకు మేషాకు అబేద్నెగో అని వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా వెంటనే వెళ్ళిపోయాడు. ఇక అర్థమైపోయింది. అర్థమైపోయి వాళ్ళను పిలుస్తూ ఉన్నాడు, నా బయటకు వచ్చేసేయండి అని పిలవగానే బయటకు వస్తే ఎలా ఉన్నారు చూడండి. అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసనైనను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి. ఏమండి ఎలా ఉందట చూడండి, కనీసం వారి శరీరాలు కాలిపోలేదట, వారి తల వెంట్రుకలు కూడా ఒక్కటి కూడా హాని జరగలేదట. ఒక్క ఏమండి, ఊరికి గల చిన్న నిప్పురవ్వ తల వెంట్రుకల దగ్గర తెచ్చి పెడితేనే కమిరిపోతాయి వెంట్రుకలు. అలాంటిది అంత మహాగుండంలో వేస్తే కూడా కనీసం తల వెంట్రుకకు కూడా హాని జరగలేదట, వస్త్రాలు కూడా కాలిపోలేదట. బాగా పరీక్షిస్తే చిన్న గాయం కూడా కాలేదట. ఎందుకు? ఇంతక ముగ్గురితో సంచరించిన వాడెవడు అన్నప్పుడు దేవదూత. ఆ ముగ్గురిని కాపాడడానికి వారి దూతను దేవుడు పంపించాడు. అంటే దేవుని పిల్లలపైన ఎప్పుడు కూడా దేవుని నిఘా ఉంటుంది. దేవదూతల భద్రత అనేది ఎప్పుడు కూడా వారిని పర్యవేక్షిస్తూ వాళ్ళకి ఎప్పుడు వారిని కాపాడుతూ ఉంటాయి కదా ప్రియులారా. ఆలోచించండి, ఏ దేవుని కోసం నువ్వు నిజాయితీగా బ్రతికితే దేవదూతలు నిన్ను కాపాడడానికి ఆయన ఎప్పుడు కూడా నీ సన్నిధిలో నీవు రాకపోకల యందు కానీ, నువ్వు పడుకునే పడక యందు కానీ, నువ్వు వెళ్తున్న ప్రయాణంలో కానీ ఆయన ఎప్పుడు కూడా రక్షణ అన్నది నీకు ఇస్తూనే ఉంటాడు. దేవదూతలు నిన్ను కాపాడుతూనే ఉంటాయి. ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడండి, ఆయనకి ఇచ్చిన రక్షణ ఎంత, ఆయనకి ఇచ్చినటువంటి ఆ భద్రత ఎంత గొప్పది తెలుసా? ఈ ప్రపంచంలో ఎవరు అంత పెద్ద భద్రత ఇవ్వలేరు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం యాభై రెండవ వచనంలో మరి మల్కు అనేవాడు మరి యేసుక్రీస్తు వారి దగ్గర ఆయన్ని పట్టుకోవడానికి వచ్చినప్పుడు పేతురు గారు చెవి నరికేస్తాడు. చెవి నరికేసినప్పుడు మరలా ఆ చెవిని అతికించి పేతురుతో అంటున్నమాట ఏమనంటే, నేను తలుచుకుంటే నా తండ్రి పన్నెండు సేనా వ్యూహాలను పంపించగలడు అన్నాడు. ఇంతకు పన్నెండు సేనా వ్యూహాలు అంటే ఎంత తెలుసా? ఒక్క సేనా వ్యూహంలో దగ్గర దగ్గర ఆరు వేల సైనికులు ఉంటారట.
అటువంటివి దేవుడు కనుక నన్ను కాపాడు అని ప్రార్థన చేస్తే యేసుక్రీస్తు వారు దేవునికి ఎంతమందిని పంపిస్తాడట? పన్నెండు సేనా వ్యూహాలు. అంటే లెక్క చేసుకోండి, ఒక సేనా వ్యూహం ఆరు వేలు అయినప్పుడు పన్నెండు సేనా వ్యూహాలు అంటే పన్నెండు ఆరుల డెబ్బై రెండు, అంటే డెబ్బై రెండు వేల దూతల ప్రొటెక్షన్ని దేవుడు ఇవ్వగలడు. ఎవరికి? యేసుక్రీస్తు వారికి. అంత ప్రొటెక్షన్ ఏంటి ఆయనకు అని అంటే ఆయన వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి, ఆయన వివిఐపి, చాలా స్పెషల్ వ్యక్తి. ఎందుకంటే దేవుని కలలు పండించడానికి వచ్చిన వ్యక్తి, దే రాజ్యభారాన్ని మోసేటటువంటి వ్యక్తి, దేవుని దగ్గరకు ప్రజలందరినీ నడిపించే వ్యక్తి గనక, పాపము లేని దేవుని పనుల మీద బ్రతికిన గొప్ప మనిషి గనక ఆయనకు దేవుడు అంత భద్రత ఇచ్చాడు. కాకపోతే అడగడు, ఎందుకంటే ఆయన వచ్చింది ఎందుకోసం? ప్రాణాలను బలిగా సర్వమానవాళి పాప పరిహారార్థం ఆయన చావాలి, అది దేవుని నిర్ణయం కనుక అడగలేదు. అడిగితే అంత రక్షణ ఆయన ఇవ్వగలడు. అంటే ఎప్పుడైనా చూడండి, అలాగే పౌలు గారిని చూడండి, పేతురు గారిని చూడండి, జైల్లో ఉన్నప్పుడు ఏమండి బంధకములతో ఉంటే ఏమండి పాటలతో ప్రార్థించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఏమంటే వారి సంకెళ్ళు విడిపోవడం, ఆ జైలు గోడలు బద్దలైపోవడం, ఇవన్నీ కూడా మనం అపోస్తుల కార్యంలో చూస్తాం. అంటే దేవుని పిల్లలపైన దేవుని దేవదూతల భద్రత ఎప్పుడు కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను కాపాడడానికి సిద్ధంగా ఉంటారు. అందుకే ఆయన అన్నాడు కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయంలో ఇంతకుముందు చదువుకున్నాం కదా, ఏ తెగులు నీ గుడారము సమీపించదు, నువ్వు వెళ్ళేటప్పుడు ఏమండి నీ పాదములకు రాయి కూడా తగలకుండా దూతలు ఎత్తి పట్టుకుంటాయని ఆయన అంత మంచి సేఫ్టీ దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఈ స్పెషల్ సేఫ్టీ నీకు కావాలంటే ఎప్పుడు వస్తుంది అది అంటే దేవుని కోసం బ్రతికినప్పుడే. జనరల్ సేఫ్టీ ఆయన ఇస్తాడు. ఆ జనరల్ సేఫ్టీ ఏంటంటే ఏమండి, అదే ఇంతకుముందు నీకు స్టార్ట్ ప్రారంభంలో చెప్పాను కదా, ఈ భూమిని కాపాడుతూ ఉన్నాడు, తిప్పుతూ ఉన్నాడు, ఓజోను పొరను పెట్టాడు, అంతరిక్షంలో ఉన్న గ్రహశకలాలు ఢీకొ భూమిని ఢీకొట్టకుండా కాపాడు, అవి అందరికీ ఇచ్చే భద్రత. కానీ మరలా నీకు అందులో ప్రత్యేకమైన భద్రత, వివిఐపీల భద్రత నీకు కావాలంటే దేవుని కోసం బ్రతకాలి. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు, మరి అలాగైతే ఎంతోమంది దేవుని సేవ చేసిన దేవ దేవసేవకులు కూడా రోడ్డు ప్రమాదాల్లో చనిపోయారు కదా, హత్యలు చేయబడ్డారు కదా, గుండెపోటుతో మరణించారు కదా అని. దానికి కూడా ఒక కారణం ఉంది. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము మొదటి వచనం, నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దాన్ని మనసు పెట్టరు, భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు కొనుపోబడుచున్నారని ఎవనికి తోచదు, వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. అంటే కీడు చూడకుండా నీతిమంతులు కొనుపోబడుచున్నారు అన్నమాట రాయబడింది. అంటే దేవుడు మరి భక్తులను ఒకవేళ చంపకపోతే ఎందుకు చంపకపోతాడంటే కీడు చూడకుండా, అంటే వారు ఏదో భవిష్యత్తులో వారు చూడలేని, వారు సహించలేని కీడు జరగబోతుంది, ఆ కీడు చూడకూడదని చెప్పి ఏం చేస్తాడట, ముందుగా వారిని తీసుకో. అంటే దాని వెనక కూడా దేవుని సంకల్పం వేరుగా ఉంటుంది. అందుకే నాయన మనల్ని కాపాడే దేవుడు అన్నాడు కదా, ఇశ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు నిద్ర పోడు. కోడి తన పిల్లలను ఏ విధంగా అయితే తన రెక్కల కింద కాపాడుకుంటుందో అలా తన కోసం బ్రతికే తన పిల్లల్ని కూడా అంత భద్రంగా తన రెక్కల కింద ఆయన ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. ఆ భద్రత నీకు కావాలి అని అంటే దేవుని సన్నిధిలో నువ్వు గడపాలి, దేవుని కోసం బ్రతకాలి, దేవుని పనుల్లో ఉండాలి, దేవుని యొక్క వాక్యాన్ని ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఇహలోక మాలిన్యాన్ని కంటకుండగా నువ్వు పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా బ్రతుకుతూ ప్రతిదినం సంఘానికి వెళుతూ ఆయన సన్నిధిలో నువ్వు గడిపినప్పుడే ఆ రక్షణ వలయం అనేది నీ చుట్టూ ఉంటుంది అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనములు. Thank you.